అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని శుక్రవారం దుబ్బాక వ్యవసాయ మార్కెట్ యార్డులో దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. రైతులు అధైర్యపడవద్దని, వారికి తాను అండగా ఉంటానని తెలియజేశారు. అలాగే అధికారులకు తొందరగా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా సూచనలు ఇవ్వడం జరిగింది.
సారు మొత్తం 100 కొట్టుకుపోయినాయి. వాళ్ళు ఉత్తరు నీకు చూస్తావాటి
వాళ్ళు వస్తలేరు, కొంటలేరు, కాంట పెట్టుకుంటలేరు.
పెట్టుకుంటలేరు. 17, 18 వచ్చిన కాంటానికి పెడతలేరు. ఇప్పుడు అన్ని
నీళ్ళన్నీ కొట్టుకపోయినాయి.
కొట్టుకుపోయినాయి. ఇప్పుడు కొంచెం వడ్డా 4 3 టాంకర్లు ఎవ్వరు రాలే, పట్టించుకుంటలేరు.
ఎవరు ఏ సార్ రాలేదు ఇప్పటి వరకు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఒర్రి ఒర్రి తలకాయ పోతుంది, ఇక వానకే పోనని ఊకుంటున్నాం ఊకున్నాం.
మరి ఎట్లా గిట్లా అయితే ఎట్లా మరి?
మరి ఇక మీరే చెప్పాలి సార్, మాకు తెలియదు.
ఇంకా వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తా అంటే
ఆ రేవంత్ రెడ్డిల మనవాడ ఓడెత్తాడు ఆ ఓట్ల మనవాడ, కానీ వడ్డు పోతున్నాయి కదా.
మరి గట్ల పాట
లాగోడు మీద పడే వేలకు వేలు పోతుంది, కోతకు 4-5 వేలు కాబట్టి ఇప్పుడు ఎంత ఏడు వాళ్ళు చెప్పు. ఎంతగానో పోయినాయి, పోరానికి దిక్కు లేరు.
ఎవడు పట్టించుకుంటూ లేడు.
ఆ పోరికి కిడ్నీలు ఖరాబాయి, ఆ పోరానికి నడవరాదాయి. ఇప్పుడు గిన్ని వడ్లు కొంచెమా మొత్తం పోయినాయి.
ఏమో ఇప్పుడు 500 వేస్తారంట కదా, అడగాలి ఇప్పుడు కాంగ్రెస్ కొత్త సర్కారు కాంగ్రెస్
ఎన్నడా బాబు ఎన్నడు పెంచేది? ఏమో అచ్చుత మనవా రేవంత్ రెడ్డి వచ్చి మొన్న వానికి ఏం సావరాక వచ్చిండు.
అట్లా కాదు, అట్లా కాదు, 500 రూపాయలు వేస్తారని ఇప్పుడు క్వింటల్కి 500 వేస్తా.
500 అన్నాడు, 4000 పింఛను అన్నాడు, రూతలక్ష్మి పింఛను అన్నాడు, అన్ని పింఛను అన్నాడు. వాడు వాడు అటు ఆకలో వేయండు, వేయండు, వాడు ఉన్న కాడ వేయండు.
ఎటువైండు
వాడు మంచిగా వేసి కింద పంటుండు. ఇక సచ్చేటోళ్ళ మీద చస్తున్నాడు.
ఇప్పుడు మీరు అడగాల, మీరు ఎందుకు అడుగుతలేరు మరి? 500 రూపాయలు ఎలక్షన్ అప్పుడు ఇస్తాన్నాడు
కంటికన్నా కనబడుతున్నాడు, ఎలక్షన్ అప్పుడు కనబడ్డాడు, సినిమాల బొమ్మలు వచ్చి అవతల పడ్డాడు.
అంతే, ఇప్పుడు వస్తలేడు ఈ టంకలు. ఇక
ఇటంకల కనబడ్డాడు, ఒక్కనాడన్నా కనబడ్డాడు అని మొక్కము
500 రూపాయలు క్వింటల్కి ఇస్తా అన్నాడు.
ఇస్తాడు. అన్నాడు ఇస్తాడు, ఒట్లకు పెంచాలి కదా.
ఇక అడగాలి, రేపు అడగాలి, వడ్లకు పెంచాలి, 500 రూపాయలు ఇవ్వాలి. ఎవడిస్తాడు మరి? ఎడికెళ్ళి వస్తాయి మరి? ఎందుకు ఎలక్షన్లు వచ్చినప్పుడే
ఇవన్నీ చేస్తాడు. గ్యాస్ ఫ్రీగా ఇస్తాడు. 900 కడితేనట 400 మన ఖాతాలో పడితే మళ్ళీ పోయి సాతకంది సాతనైంది ఆడికి పోయి లైన్ కడుతున్నాడ. వాని గ్యాస్లో అన్నవాడ ఆడపోయింది లంచ.